Hello, welcome to Uma Embroideries from నర్సాపురం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఆల్ నోటిఫికేషన్స్ అనేవి మీ దాకా వచ్చేస్తాయి. అండ్ ఈ రోజు ఎంబ్రాయిడింగ్ వర్క్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఈ శారీ చూసినట్లయితే pink and gold combination of sari అండి. దీనికి గ్రీన్ హాఫ్ పట్టు తీసుకుని వర్క్ అయితే చేసాము. బ్యాక్ నెక్ చూసినట్లయితే చాలా బాగుంటుందండి. మనకి ఎక్కడ గ్యాప్ అనేది ఉండకోకుండా బూటీస్ అయితే వేసేసాము. వర్క్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంటుంది అండి. ఫినిషింగ్ కానీ, కలర్స్ కానీ అండ్ థ్రెడ్స్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి ఉమా ఎంబ్రాయిడరీస్లో. అండ్ ఫ్రంట్ వచ్చేటప్పటికి క్రాస్ కట్ ఇచ్చాము. ఈ వర్క్ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ హ్యాండ్ వచ్చేటప్పటికి సేమ్ బార్డర్ వచ్చి అండ్ పైన అనేది మేము లీఫ్ డిజైన్ ఇచ్చాము. ఈ వర్క్ చాలా బాగుంటుంది. చూసినట్లయితే హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో వస్తాయి. ఎల్బో అండ్ షార్ట్ హ్యాండ్స్కి సేమ్ కాస్ట్ అండి. దాని కాస్ట్ వచ్చేసి 500. ఈ శారీ చూసినట్లయితే పింక్ అండ్ గోల్డ్ సిల్వర్ ఉంది దీంట్లో. So light pink, light green అనేది తీసుకుని హాఫ్ పట్టు వర్క్ అయితే చేసాము. ఇది కూడా చాలా బాగుంటుందండి. బుటీస్ ఎక్కడ మనం గ్యాప్ అనేది ఉంచుకోకుండా ఫుల్ నడుము మొత్తం బుటీస్ అనేది వేసేసాము. దీనికి ఈ డిజైన్ ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. చాలా బాగుంటుందండి వర్క్. ట్రెండీ ట్రెండీ డిజైన్ అండి ఇది. అండ్ ఫ్రంట్ వచ్చేటప్పటికి మనం క్రాస్ కట్టే ఇచ్చాము. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే ఫుల్ బూటీస్ వస్తాయండి. చిన్న చిన్న ఫ్లవర్స్, చాలా బాగుంటుంది వర్క్. ఇది కూడా మనకి 10 ఇంచెస్ ఉంటుంది. మనకి సేమ్ షార్ట్ హ్యాండ్ అయినా లాంగ్ హ్యాండ్ అయినా ఒకటే కాస్ట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 700. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఈ శారీ అండి. Green and gold combination of sari. దీనికి అయితే మేము పింక్ హాఫ్ పట్టు తీసుకుని వర్క్ అయితే చేసాము. చూసినట్లయితే మనకి ఇదైతే స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి అలా సింపుల్గా వస్తుంది, కానీ హ్యాండ్ వచ్చేటప్పటికి మనకి హెవీగా వస్తుంది, లీఫ్ డిజైన్ వస్తుంది. ఈ వర్క్ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మనకి కింద అయితే బార్డర్ ఎక్కువ థిక్గా వచ్చి అండ్ పైన అనేది బుటీస్ వస్తాయండి. సో దీని కాస్ట్ వచ్చేసి 700. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి and support my channel. Thank you so much.